గౌతమ బుద్ధుడు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పేవాడు. దీనిలో మౌనం ఒక ముఖ్యమైన అంశం. ధ్యానం మనకు మన ఆలోచనలను, భావోద్వేగాలను మరియు భావాలను గమనించడానికి, అలాగే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని స్పష్టంగా చూడటానికి అవకాశం ఇస్తుంది. బుద్ధుడు ఒకసారి ఒక చిన్న గ్రామంలో బోధించడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా శబ్దముండేది. ప్రజలు మాట్లాడుకుంటున్నారు, పిల్లలు ఆడుకుంటున్నారు, జంతువులు శబ్దం చేస్తున్నాయి. బుద్ధుడు మాట్లాడటం ప్రారంభించినప్పుడు ఎవరూ అతనిని వినలేకపోయారు. అప్పుడు బుద్ధుడు మాట్లాడటం మానేసి కేవలం కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. వారు ఏమి జరుగుతుందో చూడటానికి మాట్లాడటం మానేసి బుద్ధుడి వైపు చూశారు. కొన్ని నిమిషాల తరువాత బుద్ధుడు తన కళ్ళు తెరిచి మళ్లీ మాట్లాడటం ప్రారంభించాడు. ఈసారి ప్రజలు అతని ప్రతి మాటను శ్రద్ధగా విన్నారు. బుద్ధుడు తన శిష్యులకు నిశ్శబ్దం మన మనసును శాంతపరచడానికి మరియు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని స్పష్టంగా చూడటానికి సహాయపడుతుంది అని వివరించాడు. మాటలకు మించి చెప్పగలిగేది చాలా ఉంది. కొన్నిసార్లు మనం మాట్లాడకుండా ఉండటం ద్వారా మనం ఎక్కువ కమ్యూనికేట్ చేయగలము. ఈ కథ మనకు నిశ్శబ్దానికి మన జీవితంలో ఎంత ముఖ్యమైన స్థానం ఉందో గుర్తుచేస్తుంది. కొన్నిసార్లు మనం మాట్లాడకుండా ఉండటం ద్వారా మనం ఎక్కువ నేర్చుకోవచ్చు మరియు ఎదగగలము. నిశ్శబ్దం యొక్క ప్రయోజనాలు. మనస్సును శాంతపరుస్తుంది. నిశ్శబ్దం మన మనసును రేసు నుండి బయటకు తీసుకురావడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. స్పష్టతను పెంచుతుంది. నిశ్శబ్దం మన ఆలోచనలను స్పష్టంగా చూడటానికి మరియు మన జీవితంలో ఏమి ముఖ్యమో నిర్ణయించుకోవడానికి మనకు సహాయపడుతుంది. సృజనాత్మకతను పెంపొందిస్తుంది. నిశ్శబ్దం మన మనసును కొత్త ఆలోచనలకు మరియు అవకాశాలకు తెరుస్తుంది. అవగాహనను పెంచుతుంది. నిశ్శబ్దం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరియు మనలో ఉన్నవారిని మరింత దగ్గర చేస్తుంది. నిశ్శబ్దం యొక్క శక్తిని గుర్తించడం చాలా ముఖ్యం. నిశ్శబ్దం శాంతి, చింతన మరియు స్వయంవగాహనకు దారితీస్తుంది. ఇది మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించడానికి మరియు మనం వినలేని విషయాలను వినడానికి మనకు అనుమతిస్తుంది. కానీ నిశ్శబ్దం చర్య లేకపోవడానికి చిహ్నం కాదు. కొన్నిసార్లు మనం మాట్లాడే కంటే చాలా ఎక్కువ మాటలు చెప్పగలం. మనం మన చర్యల ద్వారా మాట్లాడవచ్చు, మన ఉనికి ద్వారా మాట్లాడవచ్చు. ఏదైనా సాధించడానికి మనం మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా అనేది పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు మనం మాట్లాడే మాటలు మార్పును కలిగిస్తాయి. కానీ కొన్నిసార్లు మన చర్యలు మాట్లాడే కంటే చాలా ఎక్కువ మాటలు చెబుతాయి. ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం స్వయంవగాహనతో మరియు ఉద్దేశపూర్వకంగా ఉండాలి. మనం ఏమి సాధించాలనుకుంటున్నామో, దానిని ఎలా సాధించాలనుకుంటున్నామో అనే దాని గురించి మనకు స్పష్టమైన అవగాహన ఉండాలి. నిశ్శబ్దం ఒక శక్తివంతమైన సాధనం, కానీ ఇది ఒకే ఒక్క సాధనం కాదు. మనం మాట్లాడే మాటలు, మన చర్యలు మరియు మన ఉనికి ద్వారా మనం మార్పును కలిగించవచ్చు. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో, దానిని ఎలా సాధించాలనుకుంటున్నారో నిర్ణయించుకోవడం మీకు వ్యక్తిగతంగా ఉంటుంది. సరైన లేదా తప్పు సమాధానం లేదు. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మీకు అందుబాటులో ఉన్న అన్ని వనరులను ఉపయోగించుకోవడం.
నిశ్శబ్ద ధ్యానం అనేది ఒక పురాతన ఆధ్యాత్మిక అభ్యాసం. ఇది మనస్సును శాంతపరచడానికి మరియు స్పష్టతను పెంపొందించడానికి సహాయపడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించడానికి, ఆందోళనను తగ్గించడానికి మరియు మొత్తం శ్రేయస్సును మెరుగుపరచడానికి శక్తివంతమైన సాధనం. నిశ్శబ్ద ధ్యానం యొక్క కొన్ని ప్రధాన ప్రయోజనాలు. ఒత్తిడిని తగ్గిస్తుంది. నిశ్శబ్ద ధ్యానం మనసును శాంతపరచడానికి మరియు శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇది ఒత్తిడి హార్మోన్ల స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఆందోళనను తగ్గిస్తుంది. నిశ్శబ్ద ధ్యానం రేసింగ్ ఆలోచనలను శాంతపరచడానికి మరియు ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. ఇది ఆందోళన లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. మనస్సును మెరుగుపరుస్తుంది. నిశ్శబ్ద ధ్యానం ఏకాగ్రత, జ్ఞాపకశక్తి మరియు నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నిద్రను మెరుగుపరుస్తుంది. నిశ్శబ్ద ధ్యానం నిద్రకు వెళ్లడానికి సులభతరం చేయడానికి మరియు నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆత్మావగాహనను పెంచుతుంది. నిశ్శబ్ద ధ్యానం మన ఆలోచనలు, భావాలు మరియు ప్రవర్తనల గురించి మరింత అవగాహన పొందడంలో సహాయపడుతుంది. సృజనాత్మకతను పెంచుతుంది. నిశ్శబ్ద ధ్యానం మనసును విశ్రాంతి తీసుకోవడానికి మరియు కొత్త ఆలోచనలకు స్థలాన్ని కల్పించడానికి సహాయపడుతుంది. ఇది సృజనాత్మకతను పెంపొందించడంలో సహాయపడుతుంది. అనుబంధాన్ని పెంచుతుంది. నిశ్శబ్ద ధ్యానం ఇతరులతో మన సంబంధాలను మెరుగుపరచడానికి సహాయపడుతుంది, ఎందుకంటే ఇది సహానుభూతి మరియు అవగాహనను పెంపొందిస్తుంది. నిశ్శబ్ద ధ్యానం ప్రారంభించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీకు సహాయపడే అనేక వనరులు అందుబాటులో ఉన్నాయి. ఉదయాన్నే లేచి రోజు 10-15 నిమిషాలు ధ్యానం ద్వారా ఎంతో మేలు చేకూరుతుంది.